నడిచేది వైసీపీ ప్రభుత్వమా? అనకాపల్లిలో విస్తృత చర్చ. అనకాపల్లి పట్టణంలో అధికారులకు, కూటమి నాయకులకు సమాధానం దొరకని ఒకే ఒక్క ప్రశ్న. ప్రభుత్వంలో ఉంది కూటమినా లేక వైసీపీనా? ఈ చర్చకు ప్రధాన కారణం ఒక లేఅవుట్. వాస్తవానికి మనం ఇప్పటి వరకు ఎకరా ఎకరాల్లో లేదా మినిమం 50 సెంట్లు పైన భూములు లేఅవుట్లు వేయడం చూసాం. కానీ పట్టణంలోని కోట్ని వీధి ప్రాంతంలోని గొల్ల వీధిలో 15 నుండి 20 సెంట్ల లోపు ఉన్న భూమిలో వేసిన అక్రమ లేఅవుట్, ఆటో కూడా వెళ్ళలేని ప్రాంతంలో లేఅవుట్ ఎవరు వేశారు? ఆరా తీస్తే 2021లో వైసీపీ ప్రభుత్వంలో వైసీపీకి చెందిన కార్యకర్తగా తెలిసింది. దీనిని గుర్తించిన సచివాలయ సిబ్బంది లేఅవుట్ అనుమతులు ఎలా పొందారు, ఏ విధంగా రోడ్డు వేసి అమ్మకాలు చేపట్టారు అని సదరు వైసీపీ కార్యకర్తను ప్రశ్నించగా, మీరెవరు మమ్మల్ని అడగడానికి, ఫిర్యాదు వచ్చినా నాకు సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ దురుసుగా సమాధానం ఇవ్వడంతో సచివాలయ సిబ్బంది బిత్తరపోయామంటూ పేర్కొన్నారు. సాధారణంగా మాకు అధికార పార్టీ నాయకులైన గౌరవంగా సంబోధిస్తూ మాట్లాడతారని, కానీ ఎక్కడ వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా తామే అధికారంలో ఉన్నామంటూ దురుసుగా వ్యవహరించిన తీరు సరికాదంటూ సిబ్బంది వాపోయారు.